ఇంటికాడ నుంచి అయితే ఇప్పుడు మార్కెట్కి వచ్చామండి. పిల్లలకి స్కూల్ ఓపెన్ చేస్తారు కదా, రోజు ఇబ్బంది అయిపోతుంది, ఏం కూర వండాలి ఏం కూర వండాలని. అందుకే కూరగాయలు తీసుకెళ్దామని చెప్పి కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
మేము ఇక్కడికే బయటికి వెళ్ళాము, అలా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం కదా అని వెళ్ళి ఇప్పుడు వచ్చాను మా అక్క వాళ్ళ ఇంటికి.
ఆహా, స్థలం చూడడానికి వెళ్ళావా?
స్థలం చూద్దాం వెళ్ళాం.
మీ అక్క లోపల వంటగదిలో పని చేసుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. కొంచెం పని మీద బయటకు వెళ్ళాము. వచ్చేటప్పుడు ఇక్కడ దారిలో వాళ్ళ ఇల్లు కాబట్టి వాళ్ళ ఇంటికి వచ్చామండి.
నీరసంగా ఉందని పడుకున్నాను, ఇప్పుడే జస్ట్ లెగిసాను.
ఏ ఏమైంది?
ఏంలా కొంచెం నిద్రలేదు రాత్రి అంతా, అందుకని ఇక పొద్దున్నే
నిద్ర లేదంట రాత్రి అంతా, ఏదో పెద్ద పని చేసినట్టు.
బాగా టైర్డ్ అయిపోయావా?
టైర్డ్ అయిపోయింది బాగా.
ఆహా.
కూర్చో, టీ ఏమన్నా తాగుతావా? డ్రింక్ తాగుతావా?
ఏమొద్దు, ఇప్పుడే తాగేసి వచ్చాం బయట.
తాగేసి వచ్చాము టీలు, కాఫీలు, డ్రింకులు.
మరి వస్తా వస్తా ఒకటి తీసుకొని రావచ్చు కదా, తాగేసి రాకపోతే.
అయ్యా అంత ఐడియా లేదు.
చల్లగా అయిపోద్దని చెప్పి టీ అయితే గ్లాసులు వేసుకొస్తే బాగోదని చెప్పి తీసేయాలి, చల్లగా అయిపోద్దామని.
సర్లే, వంట చేస్తుంది, వండు ఫోన్ చేద్దరు కానీ.
వీళ్ళు మీ అక్క కనపడు వెళ్ళు.
వెళ్దాం, వంట పడేద్దాం.
అమ్మకి
ఏంటమ్మా ఏంటి ఒక్కడే కనబడుతున్నావు, మీ అక్క కనబడట్లా, ఈయన మీ బావ ఒక్కడే కనిపిస్తున్నాడు.
లోపల ఉంది చూడు, వంటగదిలో
వంట ప్రిపేర్ చేస్తున్నారా?
పని చేసుకుంటున్నట్టుంది.
ఏంటి ఎప్పుడు వచ్చారేంటి?
ఇప్పుడే వచ్చాం, జస్ట్ అలా వచ్చాం.
ఏంటి నాకు తెలియకుండా ఇంట్లో అన్ని తిరిగి వీడియో చేస్తున్నారు సైలెంట్గా.
ఏం చేస్తున్నా అసలు, ఏం వంట చేస్తున్నావు అని చెప్పి వచ్చా.
నేను ప్రస్తుతానికి అయితే అంట్లు తోముతున్నా, వంట ఇప్పుడు చేస్తా ఒక ఐదు నిమిషాలు ఆగి.
ఆ, అదేలే, వెళ్ళిపోయారు పిల్లలు స్కూల్కి.
ఆ, వెళ్ళిపోయారు.
ఇదేంటి మిషన్, గుడ్లు మిషనా?
ఆ,
పొయ్యి మీద పెట్టే ఉడకబెట్టే పని లేదన్నమాట ఇది.
ఆ, అవి ఉడికిపోతాయి.
దీనిలో ఉడికిపోతాయి ఇంకా. ఆహా.
మళ్ళీ
ఉడికిపోకంటే మాత్రం వచ్చిద్దా?
మూత ఆ, వచ్చింది ఆగిపోయినప్పుడు.
ఉమ్. ఎంత అయింది?
అదే ఆన్లైన్లో తీసుకున్నాము, నాలుగు వందల నాలుగు వందల ఎంత అయింది, మూడు వందల యాభై గుర్తులేదు, చాలా అయింది, మూడేళ్ళు నాలుగేళ్ళు అయింది తీసుకున్నాం.
లైట్ ఆరిపోయిందిగా, ఇంకా అయి- అయిపోయినట్టేనా?
లైట్ ఆగిపోతే అయిపోయినట్టే.
ఆహా. ఓకే ఫ్రెండ్స్, చూసారా, పొయ్యి మీద పెట్టే పని లేదు. టెక్నాలజీ అలా మారిపోతుంది, రోజు కూడా దిగిపోతుంది వెరైటీ వెరైటీగా. వావ్, వేడి వేడి ఎగ్ బిర్యానీ అంతేనా? ఎగ్ బిర్యానీనా?
ఎగ్గే.
ఎగ్గు బిర్యానీ,
ఎగ్గు
గుడ్డు పలవ.
ఎగ్ గుడ్డు పలవా,
గుడ్డు పలవ తినమనండి.
గుడ్డు పలవా
గుడ్డు పలావ్
గుడ్డు పలవ తిని పెరుగు చట్నీ వేసుకొని
మంచి కలర్ఫుల్గా వచ్చిందన్న బిర్యానీ మాత్రం. అసలు స్మెల్ కూడా గుమగుమలాడిపోతుంది అసలు. నోట్లో లాలాజలం అట్లా పరిగెడుతుంది అనమాట. అది నోట్లో ఎప్పుడు వెళ్ళిపోతాం ఎప్పుడు వెళ్ళిపోతాం అని వస్తుంది గుడ్డు.
నీకు తేజు
కొంచెం
చాలా ఇంక తింది తింది ఇంకా
చాలు.
కాలుతుంది చల్లారని.
బాగా వేడిగా ఉంది.
గుడ్డు పలవ నువ్వేం చేయమంది, పెరుగు చట్నీ వేసుకోరా. పెరుగు చట్నీ వేడి వేడిగా గుడ్డు పలవ.
గుడ్డు పలావా పలావ్
గుడ్డు పలవ
అమ్మయ్యా,
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
మన బిర్యానీ గురించి పక్కింటి వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు. ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం మనం కూడా.
అద్భుతంగా వచ్చింది.
స్మెల్లే తెలిసిపోతుంది, అంత వండర్ఫుల్గా ఉందన్నమాట.
బాగుంది.
సూపర్ ఉంది.
ఉల్లిపాయ ముక్కలు ఉందా? అదేంటి ఏం కూర?
పాలక్ పన్నీర్
ఏం తీసామా?
పన్నీరు పన్నీర్ కర్రీ ఉంది కదా, నిన్ను ఎవరు
బాగుండిద్ది.
వెళ్ళా నువ్వు తినద్దులే.
వేసుకోమన్నారు?
వెళ్ళు
నాకు వెళ్ళమ్మా వెళ్తాను.
మేము వేసుకుంటాం తైలు.
వెళ్ళు, ఇలా చల్లారింది.
ఏంటి బిర్యానీ?
అది ఇందాక తెలిసిన కొంచెం వేడి చేసేదాన్ని,
బాగుంటుంది
వేడి చేసి తిని.
లేకపోతే నేను చేస్తాను.
బిర్యానీ, బాగుంది. వేడి చేస్తా.
నేను ఉండు తేజు, నేను వేడి చేస్తాలే ఉండు. మర్చిపోయాను దాని సంగతి నేను.
అమ్మ, ఇదేంటి పన్నీర్ లాగా ఉంది?
బాగుందా గుడ్డు పలవా?
బాగుంది.
బాగుంది.
గుడ్డు పలావ్ ఎంతమందికి ఇష్టమో లైక్ చేసేయండి. కోడి గుడ్డు పలావు
కాలుతుంది వేడి వేడి. పొగలు పొగలు
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది నాది, నేనే తినేస్తాను మొత్తం. ఎవరికి ఒక మెతుకు కూడా పెట్టను. కాదు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే వీడియో తీయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది.
పెట్టను
నిమ్మకాయ కూడా వేసింది కానీ
నిమ్మకాయ నిమ్మరసం దాంట్లో పిండుకున్న గుడ్డు నంచుకొని తింటే అసలు
ఉల్లిపాయ తింటావు నువ్వు?
పెద్దమ్మా, ఉల్లిపాయ తేపమ్మ.
వేరే లెవెల్. ఈలోపు ఆనియన్స్ కూడా వచ్చేస్తాయి మన ప్లేట్లోకి, అది కూడా చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్లేట్ అయితే మందే చూసారా, ఇదిగోండి.
కదా.
ఉండు.
కోసేది ఇందాక.
అది బిర్యానీలో వేసాను నేను.
వేసి
నువ్వు వెళ్ళిపోయావు, పిలుస్తుంటే ఎక్కడ అయ్యో వెళ్ళి అంటే.
పెరుగు చట్నీ
కోసేది.
నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది టేస్ట్ మొత్తం. సింపుల్గా పది నిమిషాలు అయిపోయే రెసిపీ ఇది.
ఎస్, కాలిపోతుంది వేడి.
ఈరోజు ఉల్లిపాయలు తెస్తాను నెలలో
పెద్దమ్మ ఇందాక కోసింది కూర వేసిందంట, ఇప్పుడు మళ్ళీ కోస్తుంది.
వేసుకో, దాంట్లో ఉన్న ఉల్లిపాయ ముక్కలు.
ఆ పెరుగు చట్నీ బాగుంది.
దీంట్లోనే
ఫ్రిడ్జ్
పెరుగు చట్నీ కాంబినేషన్.
ఉట్టి తిని కొంచెం ఉట్టి తిన్నాక తర్వాత వేసుకో.
ఇంకా తిన్నా.
దీని తర్వాత ఏం వేసుకోవసలా, ఒకటి తినేవచ్చు.
ఉట్టిదే తినేది.
తెలిసిపోతుంది ఫ్లవరు.
బాగుంది,
అది బాగుండద్దు.
కూరలో బాగుంటుంది.
ఉల్లిపాయ అంటే దీనికి
పన్నీర్ కూర,
పాలక్ పన్నీర్ కర్రీ.
పాలక్ కాదు అది,
పన్నీరే
పన్నీరేనా?
పన్నీర్
మామూలు paneer butter masala.
Paneer butter masala
Paneer butter masala.
ఉమ్.
Sorry friends, by mistake అయింది.
బాగుందా గుడ్డు బిర్యానీ?
చాలా బాగుంది,
బాగుంది. నాకు కూడా కొంచెం టేస్ట్ చూద్దాం. అది
అది అందరికీ షేర్ చేసి టేస్ట్ చేసి చెప్పండి అందరూ అది ఎట్లా ఉందో ఏంటి అనేది.
రాదు. ఈ పన్నీర్ బటర్ మసాలా అయితే నిన్న బటర్ నాన్ తింటామని వీళ్ళు నాకు చికెన్ బటర్ మసాలా తెమ్మన్నారు. నేను వెళ్ళి అక్కడ చికెన్ బటర్ మసాలా అని అడిగితే ఆడేం పన్నీర్ బటర్ బటర్ మసాలా అనుకుని ఇది ఇచ్చాడు. అందుకని చెప్పి వీళ్ళు రాత్రి తినలేదు. పన్నీర్ బటర్ మసాలా తెచ్చేవేంటి అని కొంచెం తిని ఇంకా ఉంచేశారు.
అదేలే.
బటర్ నాన్స్ తినేశారా?
బటర్ నాన్స్ కర్రీ కూడా సగం వేసుకుని తిన్నాం.
బాగానే ఇచ్చాడు అక్కడ చరాలో.
మ్మ్.
టూ ఫార్టీ తీసుకున్నాడు.
టేస్ట్ బాగుంది.
కేక.
వేసుకోదు పన్నీర్,
నేను తిన్నా,
పెరుగు చట్నీ వేసుకుంది.
బాగుంటుంది.
సూపర్.
అదృష.
అదురుసం కంటే ఇంకేమన్నా ఉంటే చెప్పుకోవచ్చు.
పన్నీర్ కూర కూడా చాలా బాగుంది. నువ్వు తిను.
నెక్స్ట్ అది ఇదిగోండి మన కోసం వెయిట్ చేస్తుంది పాపం. నాకన్నా ప్లేట్గా ఆకలేస్తుందండి. ముందు తినేద్దాం, లాగిచ్చేద్దాం.
కాసేపు మీరు కూడా రెస్ట్ తీసుకోండి.
నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారా, ఎమ్మట వాళ్ళది ఇంకా ఉందా, నేనైతే తినేసాను, అంత బాగుంది.
ప్లేట్ అయితే నాకు ఇచ్చిందండి, తోమ పని లేకన్నా.
పెట్టుకో, దీనికి కూడా పెట్టు కొంచెం.
గుడ్డు బిర్యానీ బాగుందా తేజు? చాలా సింపుల్గా
చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్ రెసిపీ ఇది.
ఈ టైంలో ఏం వండాలన్నా మనకి ఈజీగా రెండు గంటలు పట్టేసిద్ది. ఇంకా సరే కదా అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు, నేను చేసేసాను వెళ్ళి వంటగదిలో. కరెక్ట్గా ఒక అరగంటలో అయిపోయిందా? అరగంటలో అయిపోయింది.
అరగంట కూడా పట్ల.
టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు.
హలో ఫ్రెండ్స్, మార్కెట్లోకి మనం వెళ్ళిపోతున్నాము అయితే ఇప్పుడు. స్టా హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నామండి. లోన్కి వెళ్దాం.
అల్లమే తీసేసుకుందాం.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
ఏ ఏంటంట ఎల్లుల్లిపాయలు అయితే పావు కేజీ తీసుకున్నానండి.
పావు కేజీ ఎల్లుల్లిపాయ తీసుకున్నాం.
ఫోన్ ఇది పడేమ్మా, ఫోన్ Fifty rupees. ఒక ఇరవై రూపాయలు వేయండి. టమాటా ఎలాగా?
అరవై నాలుగు కేజీ.
అరకిలో వేయండి అయితే.
నలభై రూపాయలు వేస్తున్నారా?
అరకిలో చాలు.
నలభై నలభై ఇరవై అరవై పదిందా?
అల్లం అయితే పావు కేజీ యాభై రూపాయలు.
ఏరుకో కావాలి.
ఆ యాతగా ఏముందా?
ఒక కేజీ ఇరవై దొండకాయ.
ఏంటి ఇదే మన
యాభై రూపాయలు.
కాకరకాయ తీసుకున్నాం ఇప్పుడు కాకరకాయ.
కాకరకాయలు బాగులేదా? ఇప్పటికైతే ఆ మార్కెట్లో మాకు మా కూరగాయలు కొనడం అయితే అయ్యిందండి. అస్సలు ఉండలేకపోతున్నాం అక్కడ ఘాటుకి. నాకైతే అస్సలు ఒంట్లో బాగాలేదు. రాగానే నీరసం వచ్చింది, చాలా నీరసం వచ్చింది. ఎందుకంటే అక్కడ బాగా ఎగటగా ఉంది ఘాటు. అసలు ఎండు మిరపకాయల ఘాటు ఏంటో తెలియట్లేదు. నాకు చాలా అంటే చాలా నీరసం వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఇగోండి గోంగూర, తోటకూర, కాకరకాయలు, టమాటా, వంకాయ, ఏంటి బీరకాయలు, శామదుంప, అల్లం, ఎల్లుల్లిపాయలు, బెండకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి అండి. నేనైతే ఇగోండి రెండు మా అమ్మాయికి తినడానికి పుచ్చకాయలు రెండు కొనుక్కొచ్చా. ఇగోండి ఫ్రెండ్స్, ఇవైతే ఈరోజు నాకు మార్కెట్ అయ్యింది. మా అక్క వాళ్ళతో వెళ్ళాను. మా అక్క వాళ్ళేమో వాళ్ళు కూడా కూరగాయలు తీసేసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇక ఎందుకంటే పిల్లలకి స్కూల్ టైం అయింది కదండి, వచ్చే టైం అయింది కదా అని చెప్పి ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇవాళకైతే ఇది ఫ్రెండ్స్ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.